నేను రాష్ట్రాన్ని బాగు చేస్తాను అని ఎన్నో మోసపూరిత మాటలు మాట్లాడి ఆయన పాదయాత్ర పేరుతో ప్రజలకు మోసం చేయాలనే ఆలోచనతోనే ఆయన ముఖ్యమంత్రి కావాలా, నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా రెండు వేల పద్నాలుగులో ఓడిపోయినాను, రెండు వేల పంతొమ్మిదిలో గెలివి గెలిచి తీరాలా అనే ఆలోచనతో ఆయన ప్రజలకంతా ఎట్లా మోసం చేయాలనే ఒక ప్రణాళిక తయారు చేసుకొని ప్రజలకు పోవడం జరిగింది. ప్రజలు అతన్ని నమ్మినారు. ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మినారు, నమ్మి మోసపోయినారు. ఎందుకు చెప్తున్నానంటే పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ప్రతిపక్ష నేతగా ఆయన అసెంబ్లీలో ఉన్నాడు. మూడు రాజధాని అమరావతి అన్నప్పుడు ముప్పై వేల ఎకరాల భూమి ఉంటే రాజధాని అమరావతిని మేము స్వాగతిస్తాము, అమరావతిలోనే రాజధాని పెట్టొచ్చు అని చెప్పినాడు. ముప్పై వేల ఎకరాలు పూలింగ్ యాక్ట్ కింద అమరావతి ప్రాంతంలో ఉండే రైతులందరూ ఎంతో పెద్ద మనసుతో ఒక్క రూపాయి కూడా డబ్బు లేకుండా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ, ఆయన మాటను నమ్మి ముప్పై మూడు ఎకరాల భూమి డబ్బు లేకుండా పూలింగ్ యాక్ట్ అంటే అభివృద్ధి చేసిన తర్వాత కొంత పర్సంటేజీ రైతులకు ఇచ్చేటట్టుగా ఒక అగ్రిమెంటు చేసుకొని ముప్పై మూడు వేల ఎకరాల భూమిని ఇవ్వడం జరిగింది. అక్కడ అంచెలంచెలుగా అభివృద్ధి జరుగుతూ ఉన్నది. మన దురదృష్టము రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావటము, చంద్రబాబు నాయుడు గారు ఓడిపోవటము, ఇవన్నీ జరిగినాయి. దురదృష్టం ఎవరిది? చంద్రబాబు నాయుడు కాదు, రాష్ట్ర రాష్ట్ర ప్రజలది. రాష్ట్ర ప్రజలది, మనందరి దురదృష్టం. ఈయన గెలిచిన తర్వాత నేను అనేక రకమైన అన్ని అన్ని కులాల వారికి న్యాయం చేస్తానని చెప్పిన వ్యక్తి మొట్టమొదటనే ప్రజా దర్బార్ను కూల్చివేయడం జరిగింది. మొట్టమొదటనే ప్రజా దర్బార్ను కూల్చేయడం జరిగింది. ప్రజా దర్బార్ అంటే ఎవరిది? ప్రజా దర్బార్ అంటే ప్రజలది. ప్రజల ప్రజల డబ్బుతో ఏ ముఖ్యమంత్రి అయినా కానీ, ప్రభుత్వం ఎవరన్నా కూడా ఎవరన్నా ఏదన్నా ముఖ్యమంత్రులు పనిచేసినా అంటే ఈ ప్రజల డబ్బు, ప్రజల డబ్బుతో కట్టిన భవనాన్ని ఏదో ఒక పనికి ఉపయోగపెట్టుకోవచ్చు. అదే పనిగా కక్ష సాధింపు చంద్రబాబు నాయుడు గారి పేరు ఉండకూడదు, చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి అసలు ప్రతిపక్షమే ఉండకూడదు అనే ఆలోచనతో ఆ రోజుల్లోనే నాలుగు సంవత్సరాల ముందే ఆయన ప్రజా దర్బార్ను కూల్చేసి రాజధాని ఇక్కడ అమరావతిలో ఉండకూడదు, రాజధాని ఇక్కడ కడితే చంద్రబాబు నాయుడు గారికి పేరు వస్తుంది అని ఎన్నో కుయుక్తులు పొంది అక్కడ రాజధాని లేకుండా చేయాలనే ఆలోచనతో ఆయన రాజకీయం మొదలుపెట్టాడు.
ఆ రాజకీయాలలో ఎంతోమంది నష్టపోయినారు, ఎంతోమంది కష్టపడినారు, ఎంతోమందిపై ఆయన కక్ష సాధింపు చర్యలుగా పోలీస్ కేసులు పెట్టారు. సొంత బాబాయినే చంపిన కేసులో ఇంతవరకు ముద్దాయిలు తేల్చలేని పరిస్థితి. సొంతం వాళ్ళ బాబాయ్ కూతురు సునీతమ్మ గారు సుప్రీంకోర్టును ఆశ్రయించి సిబిఐకి ఒప్పించిన పరిస్థితి. ఇట్లా ఒకటి కాదు, ఎన్నో ఉన్నాయి చెప్పాలంటే. ఆ పరిస్థితుల్లో ఈరోజు జరిగిన పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు ఒక తీర్పునిచ్చినాయి. ఎటువంటి తీర్పు అంటే, నువ్వు వాలంటీర్ వ్యవస్థ పెట్టుకో, పోలీస్ వ్యవస్థను పెట్టుకో, నువ్వు ఎన్ని రకాల దౌర్జన్యాలన్నా చెయ్యి, నువ్వు ఎస్టీలు ముస్లింలను ఎంతమంది మేము అనుకుంటే నిన్ను ముఖ్యమంత్రి పదవి నుంచి దింపుతాము అనే ఒక సంకేతాన్ని రాష్ట్రంలో పంపించడం జరిగింది.
ముఖ్యంగా పట్టభద్రులు
పట్టభద్రులు పట్టభద్రులు అంత ఆలోచనతో ఎమ్మెల్సీ ఎలక్షన్లో ఈసారి ఇప్పుడు అతను నేనే రాజునే, ఒక ముప్పై సంవత్సరాలు నేనే ముఖ్యమంత్రిని అనే పద్ధతిలో
నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు స్థానాలు మావే అన్నారు.
స్థానాలు కావాలని చెప్పుకుంటూ చెప్పుకుంటున్న వ్యక్తి ఒక్కసారిగా ఒక్కసారిగా పట్టభద్రులనే ఈ చదువుకున్న వ్యక్తులు ఒక్కసారిగా అతనికి దిమ్మ తిరిగే తీర్పునిచ్చినారు. నువ్వు వాలంటీర్లతో భయపడచ్చు, పోలీసులతో భయపడచ్చు, జైలులో వేయి, డబ్బుకు కొను కొనుక్కోవాలని ప్రయత్నం చేయి, ఏం చేసినా మేము అనుకుంటే నిన్ను దించుతాము అనే ఒక సంకేతాన్ని ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో తెలియజేసినారు. చాలా మంచి సు శుభపరిణామం, చాలా మంచి తీర్పు. చదువుకున్న వ్యక్తులు ఈ మాదిరిగా ఆలోచించినారంటే రాష్ట్ర భవిష్యత్తు బాగుపడుతుందనే నమ్మకం మాలాంటి వాళ్ళకు కూడా కలిగింది. మన రాష్ట్రంలో ప్రజానికం ఉంది, మనము రాష్ట్రము కాపాడుకునే బాధ్యత ప్రజలపైన ఉంది, ప్రజలందరూ గమనిస్తున్నారు. రాబోయే కాలంలో కూడా తెలుగుదేశం పార్టీకి ఎనలేని ఆదరణ పెరిగింది, ఎప్పుడు లేని ఆదరణ పెరిగింది.
ఇది అనుకోని పరిణామమే కదా, అంటే ఊహించలేదు,
ఎన్టీ ఎన్టీ హండ్రెడ్ ఏం చెప్తారు,
ఇది అనుకోకుండా జరిగినటువంటి పరిణామమే.
అనుకోకుండా జరిగిన పరిణామమే, అనుకోకుండా జరిగిన పరిణామమే. నేను ఇప్పుడు అదే చెప్తున్నా, అదే ఏం చెప్తున్నా నేను, ఎవ్వరూ ఊహించని పరిణామం ఈ పట్టభద్రులు ఎన్నికలు. పట్టభద్రులు అమ్మడిపోతారేమో, భయపడితే భయపడ భయపడిస్తే భయపడతారు భయపడతారేమో, వాలంటరీ వ్యవస్థ మీకు మేమన్నీ సంక్షేమ పథకాలు రాని ఏమంటే భయపడతారేమో అను అనుకునే పరిస్థితి మాదంతా.
ముఖ్యంగా డబ్బులు కూడా బాగా వెదజల్లినారు.
వెదజల్లినారు, బూతులు కాడ ఉండి డబ్బులు పంచినారు. అన్నిటినీ ఎదుర్కొని పట్టభద్రులు అన్నిటినీ ఎదుర్కొని డబ్బును లెక్క చేయలే, భయభ్రాంతులకు లెక్క చేయలే, వాలంటీర్ వ్యవస్థకు లెక్క చేయలే, ముఖ్యమంత్రిని లెక్క చేయలే. మేమనుకుంటే నిన్ను దించుతాము అనే ఒక సంకేతాన్ని పంపించినారు. ఇప్పుడు దాంట్లో భాగంగానే తెలుగుదేశం పార్టీకి ఎనలేని ఆదరణ పెరిగింది. ఎన్టీ రామారావు గారు ఏ రోజైతే ఏ మంచి శుభ ఘడియను పార్టీ పెట్టారో నలభై ఒక్క సంవత్సరాలు పూర్తి అయిపోయినాయి. నలభై రెండో సంవత్సరంలోకి అడుగు పెట్టాం.
ఏ పార్టీకి లేనంత కార్యకర్తల బలం తెలుగుదేశం పార్టీకి ఉంది. ఏ పార్టీకి లేనంత కార్య కార్యకర్తల బలం తెలుగుదేశం పార్టీకి ఉంది. ఏ కాన్స్టిట్యున్సీలో చూసినా ఈ నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీలో తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుంటే ఎవరు ఎవరు సైకిల్ గుర్తు మీద నిలబడినా గెలిచే పరిస్థితులు ఈరోజు తెలుగుదేశం పార్టీలో నెలకొన్నాయి. కాబట్టి మేము గొప్పగా చెప్పుకుంటున్నాము. ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు నిన్న నూట ఎనిమిది నియోజకవర్గాలు జరిగిన పట్టభద్రుల ఎన్నికలు, నూట ఎనిమిది నియోజకవర్గాలు జరిగినాయి పట్టభద్రుల ఎన్నికలు. ఈ పట్టభద్రుల ఎన్నికలతో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి, అతనికి ఉండే అహంభావము, అతను నేనే రాజును అనుకునే అహంభావాన్ని ఈ పట్టభద్రులు ఈ పది లక్షల ఓట్లు ఆయన ఆయన అహంభావాన్ని కూలదోసినాయి, ఆయన రాజకోటను కూలదోసినాయి.
పులివెందుల్లో కూడా భారీగా మెజార్టీ,
అన్ని సార్ల మెజార్టీ వచ్చినాయి, అన్ని సార్ల మెజార్టీ వచ్చినాయి. పట్టభద్రులకు మేము స్వాగతిస్తున్నాం. డిగ్రీ హోల్డర్స్ వాళ్ళు, చదువుకునే వాళ్ళు, వాళ్ళను స్వాగతిస్తున్నాము. ఐదు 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 కోట్ల జనాభాలో ఈ పది లక్షల ఓట్లు ఒక శాంపిల్. ఐదు కోట్ల ఓట్లుంటే జనాభా ఉంటే మూడు కోట్ల అరవై లక్షల ఓట్లుంటే ఈ పది లక్షల ఓట్లు శాంపిల్. ఈ శాంపిల్లో మూడు పట్టభద్రుల ఎన్నికలు కూడా తెలుగుదేశం పార్టీ గెలుచుకోవడము, జగన్మోహన్ రెడ్డిని అనే వ్యక్తిని ముఖ్యమంత్రి పదవి నుంచి దించాలా అని కంకణం కట్టుకునే ఓట్లు. కాబట్టి తెలుగుదేశం పార్టీ ఈ సంవత్సర కాలంలో చేయాల్సిన ప్రోగ్రామ్స్ అన్ని చేస్తాము. జగన్మోహన్ రెడ్డి గారి అవినీతిని, జగన్మోహన్ రెడ్డి గారి అహంభావాన్ని అందరూ ప్రజలకు తెలియజేస్తాము. అనేక రకమైన ఇబ్బందులు పడుతున్నారు. ఇసుక రేటు పెరిగిపోయింది, కంకర రేటు పెరిగిపోయింది, మద్యము పూర్తి మద్యపాన నిషేధం చేస్తానని చెప్పినాడు. అక్క చెల్లెమ్మల ప్రమాణం చేసి చెప్తాను అన్నాడు. విచ్చలవిడిగా మద్యం అమ్ముతూ ఉన్నారు, విచ్చలవిడిగా మద్యం అమ్ముతా ఉన్నారు. మన రాష్ట్రంలో అన్నీ జగన్ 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 ఫ్యాక్టరీలు తప్ప, జగన్ ఫ్యాక్టరీలో తయారయ్యే మద్యం తప్ప వేరే మద్యం లేదు.
విపరీతంగా ధరలు పెరగడమే ఈ విముఖతకు ప్రధాన కారణం. ముఖ్యంగా నిరుద్యోగ సమస్య బాగా పెరిగింది. మరి స్టీల్ ప్లాంట్ గురించి ఏమన్నా మొన్న ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా పార్టీ
ఆయన ఇంకొక రెండు సార్లు అయినా స్టీల్ ప్లాంటు ప్రారంభోత్సవం చేస్తాడు. ఇప్పుడు రెండు సార్లు చేసినాడు ఆయన, ఇంకొక రెండు సార్లు అయినా ప్రారంభం చేస్తాడు. వచ్చేది లేదు, అది పోయేది లేదు, ఆయన కట్టేది లేదు. ఆయన కట్టేదానికైనా ఇప్పటికీ ఈ సంక్షేమ పథకాల కోసం అప్పులు అని చెప్పి నాలుగైదు లక్షల కోట్ల రూపాయలు అప్పు తేవడం జరిగింది. ఇంకా ఆయన ఏ పరిస్థితులు తెచ్చే పరిస్థితి లేదు. ఇప్పుడు ఏమున్నా నిలబడిపోవడమే తప్ప తెచ్చి ఆయన అభివృద్ధి చేసేది ఏం లేదు. కాబట్టి మేమేం చెప్తున్నామంటే ప్రజలందరూ గమనించినారు, చూసినారు. మేము కూడా ప్రజల్లోకి తీసుకోపోతాం. నిత్యావసర ధరలు అయితేనేమి, ఇప్పుడు నేను చెప్పినట్టు మద్యపానం
చేస్తున్నారు కదా, ఇది ఇదేం కర్మ కార్యక్రమం చేస్తున్నారు కదా, ప్రజాస్పందన ఎలా ఉంది?
చేస్తున్నాం, చాలా బాగుంది. ప్రజలందరూ గమనించినారు. ప్రజలు పది రూపాయలు పావులా ఇచ్చి రూపాయలు లాక్కుంటున్నాడు అనేది ప్రజలే చెప్తా ఉన్నారు.
ముఖ్యంగా చెత్త పన్ను మీద చాలా వ్యతిరేకత.
చెత్త పన్ను ఉంది, కరెంటు ఏడు సార్లు పెంచినారు, బస్ ఛార్జీలు మూడు సార్లు పెంచినారు.
ఇంటి పన్నులు పెంచినారు, రోడ్లు ఎక్కడ కూడా మరమ్మతులు లేవు, పెరగని ఇంటి పన్ను అంటే లేదు, ఎన్ని రకాల పన్నులు ఉన్నాయో అన్నీ పెంచినారు. జిఎస్టీ అయితేనేమి, ఇన్కమ్ ట్యాక్స్ అని అయితేనేమి, ప్రతిదానికి బోర్డు ఉంటే, చిన్న బోర్డు ఉంటే దానికి ట్యాక్స్. ఇంట్లో షాపులో కసు ఉంటే మూడు వందలు, ఇంట్లో కసు ఉంటే అరవై రూపాయలు. పన్నులు ఎందుకు కడతాము మనం? దానికే కదా, నువ్వు ఎన్ని చేస్తావనే కదా. ఒక్కసారి కూడా ఒక పార్కు అభివృద్ధి లేదు, పన్నులేమో ఎక్కువ వసూలు చేస్తున్నారు. అందరూ ప్రజలంతా గమనిస్తూ ఉన్నారు, ప్రజలంతా గమనించినారు. తొందరగా ఆయన ఎప్పుడు ఎలక్షన్ పెట్టినా ఆయనకు ఇరవై సీట్లు కూడా రావని చెప్పి పరిశీలకులు చెప్తున్నారు. మా భావన కూడా అదే ఉంది. ఆయన నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు అంటున్నాడు. నూట ఎనిమిది నియోజకవర్గాల్లో నిన్న పట్టభద్రుల ఎలక్షన్ జరిగితే ఒక్క నియోజకవర్గం కూడా ఆయనకు మెజార్టీ రాలేదు. అప్పటికి ఇది ఒక శాంపిలే కదా, అందరూ భావించాల్సింది.
అవును,
సర్వేలు పెట్టి వాళ్ళు పెట్టి వీళ్ళు పెట్టి సర్వేలు ఎట్లా చేస్తారు? సర్వేలు ఒక పది మందిని అడుగుతారు, వాళ్ళు ఒక నాలుగు వాళ్ళు జరుగుతూ ఉన్నాయి.
శాంపుల్స్ శాంపుల్ సర్వేలు అవి జరుగుతారు.
ఇది ఒక పెద్ద సర్వే. ఈ పది లక్షల ఓట్లు, ఈ ఐదు మూడు కోట్ల అరవై లక్షల ఓట్లలో ఈ పది లక్షల ఓట్లు ఒక పెద్ద సర్వే. ఇదే నీకు గుణపాఠం, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తికి ఇదే గుణపాఠం. కాబట్టి ఇప్పుడైనా ఆయన కచ్చ కక్ష సాధింపు చర్యలు మానేసి ఆయనకు అవకాశం ఇచ్చినారు ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ ప్రజలు. ఆయన చెప్పిన వాగ్దానాల్లో కొన్నైనా, ఈ పోలవరం లాంటిదైనా, ఈ రాజధాని మూడు ముక్కలాట మానేసి రాజధాని అమరావతి చేయటం కానీ, ఇట్లా కొన్నైనా ఆయన చేసుకో చేసుకోకపోతే ఆయనకు భవిష్యత్తులో ఒక్క ముఖ్య ఒక్కసారి ముఖ్యమంత్రి ఎవరు అంటే, ఒక్కసారి ముఖ్యమంత్రి ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి అనే చరిత్రలో నిలబడిపోతుంది. రెండోసారి ఏది లేదు. ఇంకా ఈయన కొన్ని చేసుకుంటే ఇప్పుడు కాకపోయినా ఇంకో పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాల కింద మళ్ళీ అయ్యే అవకాశం ఉంది. అది లేకుండా పోతుంది జగన్మోహన్ రెడ్డికి. ఈ మూడు ముక్కలాట, రాజధాని అమరావతి చేయాలా, పోలవరం పూర్తి చేయాలా, పూర్తి పూర్తి మద్యపానాన్ని నిషేధం చేయాలా, పెరిగిన ధరలని దించాలా, ప్రత్యేక హోదా తీసుకురావాలా. నువ్వు చెప్పినావు ఇరవై మూడు మంది ఇరవై ఐదు మంది మాకు ఎమ్మెల్యేలు ఎంపీలు ఎంపీలు ఇస్తే మెడ వంచి నేను ప్రత్యేక హోదా తెస్తానని చెప్పినావు.
పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఏమన్నా స్టీల్ ప్లాంట్ ప్రస్తావన వచ్చిందా? మన కడప జిల్లా స్టీల్ ప్లాంట్ ప్రస్తావన చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి
అన్నీ అన్నీ చెప్పినారు, అన్నీ చేస్తామని చెప్పినారు. సపరేట్గా ఈ మేనిఫెస్టో కమిటీని నియమిస్తున్నారు మా పార్టీ. మేనిఫెస్టో కమిటీ ఏ ఏరియాలో ఏ ఏ ఫ్యాక్టరీలు కావాలా, ఏ ఏరియాలో ఏం మనకు లా మెటీరియల్ ఉంది, అభిప్రాయం అభిప్రాయం తీసుకొని అందరికీ ప్రజా పరిపాలన తీసుకుని రావాలనే ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు ముందుకు పోతున్నారు.
ప్రజల దగ్గర నుంచి ప్రజా మేనిఫెస్టో.
ఆయన అధ్యక్షతన, లోకేష్ బాబు గారి అధ్యక్షతన రాష్ట్రము సుభిక్షంగా మారబోతా ఉంది. తొందరలోనే మనం ప్రభుత్వం మారితే అన్ని ప్రాంతాల్లో ఉద్యోగాలు వస్తాయి, అన్ని ప్రాంతాల్లో ఇండస్ట్రీస్ వస్తాయి, అన్ని ప్రాంతాలు బాగుపడతాయని చెప్పి ఈ సందర్భంగా మనం ప్రజలకంతా తెలియజేసుకుంటూ మీ ద్వారా ఇంకోసారి జగన్మోహన్ రెడ్డి గారు కానీ వాళ్ళ వాళ్ళ పార్టీలో గెలిచిన ఎమ్మెల్యేలు కానీ ఇప్పటికైనా మీరు మనుషులు మారి కక్ష సాధింపు మానుకొని ప్రజలకు కావాల్సిన పనులు చేయకుండా మీరు పన్నులు పెంచుకుంటా పన్నులు పెంచుకుంటా పోతే మీకు కూడా ఆఖరి ఆఖరి అవకాశంగా మీరు నిలబడిపోతారని చెప్పి నేను వాళ్ళకు కూడా తెలియజేసుకు తెలియజేసుకుంటున్నాను. మా పార్టీకి అయితే హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ నూట డెబ్బై ఐదు సీట్లకు నూట యాభై సీట్లకు పైన వచ్చే పరిస్థితులు ఉన్నాయి. ఖచ్చితంగా మేము రెండు ఎప్పుడన్నా ఎలక్షన్ కానివ్వండి, ఖచ్చితంగా మేము గెలుస్తాము, అధికారంలోకి వస్తామని చెప్పి నేను ఆశాభావం వ్యక్తం చేస్తూ సెలవు తీసుకుంటాను.
యువగళం కార్యక్రమం ఎలా జరుగుతూ ఉంది?
Success hundred percent success జరుగుతూ ఉంది.
success,
చిత్తూరు జిల్లా పూర్తి అయిపోయింది, అనంతపురం జిల్లాలో ప్రవేశం జరిగింది. ఇప్పుడు పుట్టపర్తి నియోజకవర్గంలో కూడా పూర్తి చేసుకొని
ప్రజాదరణ బాగా తెలుస్తుంది.
చాలా బాగా ప్రజాదరణ చూస్తున్నారు, పేపర్లు చూస్తున్నారు, టీవీల్లో వస్తూ ఉంది. అంతా అంతా అనుకున్నట్టుగానే మనకు తెలుగుదేశం పార్టీకి బ్రహ్మాండమైన ప్రజలు బ్రహ్మరథం పడుతూ ఉన్నారు. నేను ఇప్పుడే చెప్పాను, నూట యాభై నుంచి నూట అరవై సీట్లు తెలుగుదేశం పార్టీకి రాబోతూ ఉన్నాయి. ఖచ్చితంగా హండ్రెడ్కు hundred percent Telugu Desam government form అవుతుంది. అన్ని రా అన్ని ప్రాంతాలు, అన్ని కులాలు అందరూ కూడా బాగుపడే రోజులు దగ్గరలోనే ఉన్నాయని చెప్పి నేను ప్రజలకంతా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Okay, thank you sir. అతి తక్కువ కాలంలోనే ప్రజల ఆదరాభిమానాలను చూరగొన్న శ్రీ వెంకట సాయి చంద్ర నైటీ సెంటర్ మూడవ నూతన బ్రాంచ్ ప్రారంభం ఇప్పుడు వైఎంఆర్ కాలనీ ప్రజలకు అందుబాటులో. రెడ్డినగర్ శ్రీ సరస్వతి విద్యామందిర్ మెయిన్ గేట్ ఎదురుగా ఉన్న వీధిలో సరసమైన ధరలతో నాణ్యమైన రీతిలో మీరు కోరుకున్న విధంగా అనేక రకాల వెరైటీలతో మీకు వెంటనే స్టిచ్చింగ్ చేసి ఇవ్వగలం. ఇక మరెందుకు ఆలస్యం, వెంటనే మా శ్రీ వెంకట సాయి చంద్ర నైటీ సెంటర్ని సందర్శించండి.